అక్కడ వజ్రాలు దొరుకుతాయట. వజ్రాలంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి? చిన్నపిల్లల దగ్గర నుంచి ముసలి వాళ్ళ దాకా వజ్రాలు ఇస్తానంటే లేచి గంతులేస్తారు. అవి ఓ చోట దొరుకుతాయంటే నిద్రాహారాలు మానేసైనా సరే వాటిని సొంతం చేసుకోవాలని ప్రయత్నిస్తారు. అలాంటిది వజ్రాలు నిజంగా దొరుకుతాయట. ఎక్కడ అనుకుంటున్నారా? ఆగండి ఆగండి, ఆ విషయానికే వస్తున్నాను. అదేమిటో మీరు చూసి ఎంజాయ్ చేసేయండి. వీలైతే మీరు కూడా అక్కడికి వెళ్ళి వజ్రాల వేట కొనసాగించండి. ఒక్క వజ్రం దొరికినా చాలు, మీ లైఫ్ సెటిల్ అయిపోతుంది. ఇక వార్తల్లోకి వెళ్తే,
నవ్యాంధ్రప్రదేశ్లోని అనంతపురం జిల్లా వజ్రకరూరు ప్రాంతంలో వజ్రాలు లభ్యమవుతున్నాయని వార్తలు రావడం, అక్కడి ప్రజలు తండోపతండాలుగా అక్కడికి వెళ్లి వజ్రాల వేటలో పడ్డం జరుగుతోంది. ప్రతి ఏటా జూన్లో వర్షాలు కురిసిన తరువాత ఇక్కడ వజ్రాలు దొరుకుతాయట. అందుకే ఆ ప్రాంతం వారితో పాటు ఆ పరిసర ప్రాంతాల వారు కూడా అక్కడికి వెళ్లి వజ్రాన్వేషణ గావిస్తారట. ఈసారి కూడా అలాగే చాలామంది జనం అక్కడికి వెళ్లి వజ్రాల వేటలో పడ్డారట. ప్రతిరోజూ ఉదయం వెళ్లడం, సాయంత్రం దాకా అక్కడే ఉండి దొరికిన ప్రతి రాయిని పరీక్షించి వజ్రంలా ఉంది అనుకుంటే దాన్ని ఇంటికి తెచ్చుకోవడం చేస్తుంటారు. అలా అన్వేషణ చేపట్టిన ఒకరికి లక్ష రూపాయల ఖరీదు చేసే వజ్రం ఒకటి ఇటీవలే దొరికిందని, అందుకే తాము కూడా వజ్రాల కోసం వెళుతున్నామని అక్కడివారు చెబుతున్నారు.
ఏంటి ఇదంతా వింటుంటే మీకు కూడా వెళ్ళాలనిపిస్తుంది కదా? అయితే ఎందుకు ఆలస్యం, అనంతపురం జిల్లా వజ్రకరూరు గ్రామానికి వెళ్ళండి. వజ్రాలు ఏరుకొని తెచ్చుకోండి. ఏమో ప్రయత్నం చేస్తే వజ్రం దొరకచ్చేమో. ఒక్క వజ్రం కానీ దొరికిందా మీ పంట పండినట్లే.